అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. Greenery అంటే పిచ్చున్న వాళ్ళు కంపల్సరీ నర్సాపూర్ వ్యూ అయితే వాచ్ టవర్ వ్యూ చూడాల్సిందే, చాలా బాగుంటుందండి. మేమైతే బయలుదేరాం సండే రోజు అయితే. జేఎన్టీయూ నుండి పోవాలా? ఇది లూలు మాల్ కదా, ఇగో లూలు మాల్. దీని చుట్టే తిరుగుతుంటాం మేము రోజు. మనం ఏడిపోతున్నాం నాన్న ఇప్పుడు?
నరసాపురం.
ఫారెస్ట్ పార్క్ తయారు చేసిరండి. నర్సాపూర్ ఫారెస్ట్ పోతున్నాం మనం, అంతేనా?
వచ్చి ఓకే.
జేఎన్టీయూ నుండి లెఫ్ట్కి మళ్ళీ పోవాలి, అంతేనా?
నర్సాపూర్ ఫారెస్ట్కి వెళ్ళాలి అని అంటే జేఎన్టీయూ నుంచి ఎలా, జేఎన్టీయూ నుంచి ప్రగతి నగర్, ప్రగతి నగర్ నుంచి
నగర్ నుంచి గండి మైసమ్మ.
ప్రగతి నగర్ నుంచి గండి మైసమ్మ, గండి మైసమ్మ తర్వాత మనకు ఫారెస్ట్లో ఎంటర్ అవుతాం. గండి మైసమ్మ, గండి మైసమ్మ నుంచి లెఫ్ట్ నర్సాపూర్ ఫారెస్ట్.
దాన్ని ఏమంటారు? అదేం ఫారెస్ట్?
నగర్, ప్రగతి నగర్ నుంచి మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాం. ప్రగతి నగర్ లెఫ్ట్. ఇక్కడ నుంచి రైట్. ఇది మంకీ సెంటర్ అంట.
ఎలిఫెంట్ సెంటర్ వెళ్ళిపోయిందా?
ముందుంటారు. Elephant circle, peacock circle, monkey circle అని.
ఇది ఎలిఫెంట్.
మేమైతే ఇంక ఇక్కడ మధ్యలో ఆగినామన్నమాట. ముందుకు పోతే మళ్ళీ స్నాక్స్ అవి దొరకవని చెప్పి ఇంక ఇక్కడ ఆగి చిప్స్ ఇట్లా బూందీ అలాంటివి తీసుకోవచ్చు, మనం వాక్ చేస్తా తినొచ్చు అని చెప్పి, ఎంతకైనా ఉంటాయి కదా స్నాక్స్ అని చెప్పి తీసుకోవడానికైనా అయితే వెళ్ళినాం అనమాట. ఇక్కడ ఒక షాప్ అయితే కనిపించింది వెళ్తూ వెళ్తుంటే. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఎట్లున్న వాయిస్ అట్లా పెడితే మీరు కూడా మాతో వచ్చినట్టు ఫీలింగ్ ఉంటుందని అలాగే ఉంచాను.
ఎట్లా టేస్టింగ్ ఏం లేదు, ప్యాక్ చేసి తీసుకోగలరు. ఇది ప్రగతి నగర్ నుంచి గడ్డి మైసమ్మకి వెళ్ళేటువంటి
రూట్. ఇప్పుడు లెఫ్ట్కి మళ్ళా రైట్కా?
రైట్.
రైట్కి మళ్ళా
రైట్కి ఇట్లా అన్నామండి.
రైట్ అని మళ్ళీ ఇక్కడ నుండి గండి మైసమ్మ టెంపుల్ వస్తుందా?
గడ్డి మైసమ్మ చౌరస్తా సర్కిల్.
ఇక్కడ అన్ని ఫ్యాక్టరీస్ ఉంటాయా?
ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది. మేడ్చల్ పోయే రూట్ ఇదంతా. దుండిగలు.
బ్యాంబూస్ చాలా స్ట్రైట్ ఉన్నాయి.
అంతా ఊరికి పోతున్నట్టే పచ్చగా మంచిగా ఉంది.
కానీ ఊరికే పోతుంది.
ఊరికే పోతున్నాము,
ఊరికి కాదు అడవికి.
అడవికి అంట, అడవికి
ఉంటుంది అనుకుంటా.
క్రికెట్ ఆడుతున్నారు.
అంటే పాములు పడతారేమో, పాములు ఉంటాయేమో, ఏదో ఉన్నది.
ఏ డిజైన్ చేసారు అంతే.
కాదు,
టెంపుల్ ఉందేమో ఆడ.
టెంపుల్ అసలు.
కొంచెం బాగాలేదు.
తెలంగాణలో ఈ రోడ్ బాగాలేదా? రోడ్ అంత మంచిగా లేదు, ఊర్ల సైడ్ ఉన్నట్టు. ఇవన్నీ ఏం లారీలు ఎంతగానో ఉన్నాయి?
Water cans.
Highway కదా ఇది, దుండిగల్ సర్కిల్ ఇది.
ఏ లెఫ్ట్కి వెళ్ళాలా?
ఇక్కడ నుంచి లెఫ్ట్,
రోడ్ అయితే ఏం మంచిగా లేదు.
ఇక్కడ నుంచి బాగుంటుంది.
దుండిగల్ సర్కిల్ అంట ఇది, లెఫ్ట్కి మళ్ళాలంట.
క్రికెట్ కిట్ బాగుంది.
ఇంకా స్ట్రేట్గా పోవాలా?
ఇక్కడ నుంచి స్ట్రైట్. ఇక్కడ నుంచి చాలా దూరంలో ఉంటుంది, 15-20 కిలోమీటర్స్ ఏమో ఉండొచ్చు. ఇక్కడ రాసు అంతే.
హాఫ్ అన్ అవర్ పడుతుందేమో.
ఇక్కడ రా
క్రికెట్.
అక్కడే.
Outer ring road.
పాటలు పెట్టుకొని మనం మంచిగా పోతే, అంటే అవుటర్ రింగ్ రోడ్ ఎక్కమన్నావుగా, కిందికేనేనా?
మనం ట్రావెల్ చేస్తున్నాము, దానికి కరెక్ట్గా ప్రాపర్గా చేసుకో.
కానీ రోడ్ ఏం మంచిగా లేదే.
నర్సాపూర్ 23 కిలోమీటర్స్.
డ్రమ్ములు అమ్మనికే కదనే. ఇక్కడ బాగానే ఉంది రోడ్డు.
ఈ రోడ్ అంతా బాగుంటుంది, అక్కడదే కొంచెం. మనకు తోడు యేసు ప్రభు ఉన్నాడు, కారు ఇచ్చిండు, జేబులో పైసలు ఇచ్చిండు.
కేరళ తీసుకోవా ఇప్పుడు?
నువ్వు చెప్పు అంతే, వెళ్ళిపోదాం. కేరళ పోదామా, ఢిల్లీ పోదామా,
అబ్బా అబ్బా అబ్బా, ఇక్కడ వర్షం వస్తున్నట్టుంది. ఇది ఇట్లా అను
ఏందన్నా వైపరా?
వస్తుంది, వర్షం వస్తుంది. వర్షంలో
మనం బెంగళూరు వెళ్దాం.
మెదక్ 59 కిలోమీటర్స్ అంట.
బెంగళూరు
మెదక్, మెదక్ తర్వాత కర్ణాటక.
ఆ పొలాలు ఉన్నాయి అగో. వావ్, అసలు రోడ్డు వర్షం పడుతుంటే ఉట్టి ఇట్లా ఊర్ల సైడ్ రోడ్డు మీద పోయినా చాలు హాయిగా ఉంటుంది.
బెంగళూరు వెళ్దాం ఎప్పుడు?
ఊరలకు పెద్ద ఇది అనిపించదు, కానీ మనకే ఎప్పుడు చూడంగా మనకి ఇట్లా గ్రీనరీ సిటీలా కనిపిస్తుంది.
యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండన్. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
పాడు పాడు, మంచిగా పాడు, పాట మంచిగా ఉందంట మీ వాయిస్.
అంతా నా మేలుకే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా
ఇది అర్థం కాలేదు డాడీ నాకు.
తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల.
లైన్గా పోతున్నాయి దాని మీద కోతులే.
ఏంటి వచ్చింది?
కోతులు బాగానే కనిపిస్తున్నాయి. ఆడ బస్సు అడ్డం వచ్చింది.
నేను పొందాలని యేసుని సారూప్యము నేను పొందాలని అనుమతించిన ఈ విలువైన సిలువకై.
ఈ నుంచి స్టార్ట్ అనుకుంటా. యేసుని అనుమతించిన విలువైన
పిలుస్తున్నా వాటిని.
చిరుతపులు ఉంటుందంట ఇక్కడ, జాగువర్, మచ్చల పులి.
ఓ నువ్వు చెప్పు.
ఇది forest, deep forest.
Deep ఫారెస్టా?
Yes, we are entering into Narsapur.
వచ్చింది అదే. కాదు కాదు,
వస్తున్నది ఒక కార్ స్పీడ్.
నేను మంచిగానే మాట్లాడుతున్నా.
అరే ఆమె ఏమైనా చేసుకొని రా, నీకెందుకు?
అది
వాడికి నచ్చట్లే, ఇరిటేట్ అవుతుంది వాడికి.
ఇరిటేట్ అయితే కూడా
నువ్వెందుకు అడి చేస్తున్నావు నువ్వు?
ఎవరు వినమన్నారు డాడీ మరి అన్న?
ఫ్రెండ్స్ మూడు కూర్చున్నాయి ఆడ కోతులు. ఇగో ఈడ ఒక్కటే కూర్చుంది పాపం, దీనికి తోడు ఎవ్వరు లేనట్టు.
పాపం ఏ ఉన్నాయా
ఇగో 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 ఏడున్నాయి చిన్న, అగో చాలానే ఉన్నాయి.
చిన్న కోతి పాపం
దాని గుద్ద ఎక్కడ
ఈడ కూడా ఉన్నాయి. మేము పోచంపల్లి పెళ్ళికి పోయినప్పుడు కూడా ఇట్లనే ఉండే.
దానికి
ఇంట్లోనే ఉన్నాయంటే రోడ్డు మీద కూడా తిరుగుతున్నాయి అవి.
ఇంతకన్నా టూ మచ్ ఉన్నాయి పోచంపల్లి పోయినప్పుడు అయితే.
మనం వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. టాంకా నర్సాపూర్ ఫారెస్ట్ అర్బన్ ప్లాంక్.
అమ్మా ఇప్పుడు కనిపించింది ఒక్క బస్సు, ఇప్పుడు కనిపించింది కోతి.
డాడీ
మేము వస్తాగో ఏమో ఏం పడేసిరో దీనికి పొట్లము.
చిప్స్ ఇచ్చే రాదు పాపం దానికి.
వద్దు ఉన్నాయి మళ్ళీ.
ఇస్తాం మేమేమి ఇయ్యం, మాకే అంత దూరంగా ఒక్క దుకాణం లేదు ఇక్కడ చూసినావా? చిప్స్ ఇస్తున్నట్ట
ఇంకా
విలేజ్ వచ్చేస్తుంది ఇంకా.
జర్ర టర్నింగ్ తీసుకోరాది.
దగ్గరకు వచ్చేసినాం.
జస్ట్ ఒక 2 minutes చాలు అంతే.
హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఇంత మంచి
వ్యూ,
వ్యూ
వ్యూ ఉందా, ఫారెస్ట్ ఉందని మనకి ఇన్ని తెలుసు, కానీ పార్క్ చేసినందుకు మనం
ఫారెస్ట్ ఉంది.
ఎస్ వచ్చేసాం.
అందరు
ఇంకా రాలేదు, ఇంకా రాలే,
ఇదే ఉన్నట్టుంది.
ఏమో అయింది పాపం.
ఇక్కడ కాదు. డింగ్ డింగ్ టిక్క డింగ్ టిక్క.
ఇదా కాదురే,
ఇంకా రెడ్ డాట్.
అక్కడ పబ్లిక్ ఏదో కొడుతున్నాడా? అదేనా?
అవునవునవునవునవునవునవును, దగ్గరికి వచ్చేసినాం అక్కడే.
ఇదా ఇదా ఇదేనా?
అదే డాడీ, అదే డాడీ. అగ్గో అక్కడ అగ్గో నర్సాపూర్ ఫారెస్ట్ ఫారెస్ట్.
లెఫ్టే.